మాల సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జన విజ్ఞాన పరిషత్ కమ్యూనిటీ గ్రంథాలయంను గోదావరిఖని మాతంగి కాంప్లెక్స్ నందు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. Doctor B Mohan Rao Krishnamurthy CI, doctor Dayananda team Peddapalli జిల్లా అధ్యక్షులు బద్దం డానియల్ వీరి యొక్క చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి గ్రంథాలయాన్ని ప్రారంభించారు. డానియల్ ప్రసంగిస్తూ గ్రంథాలను జ్ఞానానికి నిలయం, పుస్తకం మనకు నిజమైన స్నేహితులు లాంటివాడు, చదువులే వ్యక్తిత్వ వికాసం, సమాజాభివృద్ధి జరుగుతుందని తెలియజేశారు. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ గ్రంథాలయంను ఉపయోగకరమని గుర్తు చేయాలని, పేద పిల్లలు చదువుకుని ప్రజలకు కావాలని తెలియజేశారు.
కృష్ణ సార్ పోయిందా? కృష్ణ సార్ పోయిందా?
Welcome sir. ఇప్పుడు కృష్ణమూర్తి సార్ తోటి thank you sir. అందరూ.
నమస్కారం తెలుపుతూ జేబులు కూడా తెలుపుతున్నారు. ఈ కార్యక్రమం డాక్టర్ మోహన్ రావు గారు చాలా బిజీగా ఉండి పేషెంట్స్ అభిమానంతో మరి విచ్చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే సిఐ గారు కృష్ణమూర్తి గారు కూడా ఆయన మనతో సహకరించి వచ్చారు, వారికి కృతజ్ఞతలు. కరీంనగర్ నుండి వచ్చినటువంటి అలాగే ఇప్పుడు మనం అంబేద్కర్ చిత్రపటం వేయాల్సిన అవసరం ఉంది. ఆ కార్యక్రమం చేద్దాం. పూలమాల అలంకరణ చేయాల్సి ఉంది కాబట్టి పెద్దలు హాల్లోకి వచ్చి పూలమాల అలంకరణ చేయాలని కోరుతున్నాను.
చూడండి సార్,
ఊ అంటలేరు, ఊ అంటలేరు. అదే.
ఎక్కడ?
సాయంత్రం అయితే అంటారు.
జన విజ్ఞాన వేదిక అంబేద్కర్ సొసైటీ ఎడ్యుకేషనల్ సొసైటీ తరపున
జన విజ్ఞాన పరిషత్ ఎడ్యుకేషన్ సొసైటీ.
ఈరోజు ఒక పవిత్రమైన ఉద్దేశంతో లైబ్రరీని స్టార్ట్ చేయడం అనేది చాలా అభినందనీయం. లైబ్రరీ అనేది it interlinks between the humans and the information. It is a learning institute. It is a gateway of the knowledge. It is a social institute also. So ఇటువంటి ఇన్స్టిట్యూట్ మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసినందుకు మీరు అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ జన విజ్ఞాన వేదిక లైబ్రరీని ప్రారంభించిన ప్రతి ఒక్క మాల సోదరులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఈ లైబ్రరీ అనేది ప్రపంచంలో మనిషికి మంచి మిత్రుడు ఓలంటే పుస్తకాలే. అటువంటి కొన్ని వందల వేల పుస్తకాలు చదివినటువంటి అంబేద్కర్ తన జ్ఞానోదయంతో ప్రపంచ దేశాలు అన్ని తిరిగి దాదాపు 34 పట్టాలు సాధించాడు. అదేవిధంగా ఈ లైబ్రరీలో కూడా అందరూ పుస్తకాలను చదువుతూ తన యొక్క విజ్ఞానం పెంచుకుంటూ సామాజిక స్పృహలో భాగంగా విజ్ఞానం పెంచుకుంటూ వారి యొక్క ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను.
నమస్తే అండి. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అంతేకాకుండా ఇక్కడ సమయం లేకుండా ఇల్లు చిన్నదైనటువంటి స్కూల్ స్టూడెంట్స్ కానీ పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు మనం విజ్ఞానులుగా ఉన్నామంటే అది బుక్కుతోనే సాధ్యమైంది. కాబట్టి ఆ బుక్కును ఒక గ్రంథాలయాన్ని మనము పెట్టుకొని మన కమ్యూనిటీ పేరును నిలుచోబెట్టే విధంగా ఇలాంటి పనులు చేయాలని చెప్పి మనము మాల సంఘం తరఫున ఈ ముందు స్టెప్ చేసినాం. దానికి సహకారం ముందడుగేసినటువంటి మా గురువు గారు ఎరకల లక్ష్మణరావు సార్ గారు మొదటి అడుగు వేసి మాకు బాబు ఇట్లుంటే బాగుంటుందని చెప్పి మాకు చెప్పిండ్రు. దాన్ని అనుసంధానం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఇలాంటివి ఇంకా ప్రతి ఊర్లో చేయాలనేది మా లక్ష్యం. నమస్తే.